BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తెలంగాణ ప్రజలు ప్రేమ, శాంతి, సమాధానం గుణములు కలిగి ఉండాలని జీసీ అధ్యక్షులు రేవా డాక్టర్ ఐపి ఆశీర్వాదం అన్నారు. శనివారం గవర్నింగ్ కౌన్సిల్ ఆఫ్ ది ఎంబి చర్చ్ ఆఫ్ ఇండియా MBCN church ఆధ్వర్యంలో జీసీ కార్యదర్శి జీకే రూపన్ అధ్యక్షతన క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా జీసీ అధ్యక్షులు మాట్లాడుతూ దావీదు పట్టణం నందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడని పలు సూక్తులను వివరించారు. వృద్ధులకు, వితంతులకు దుస్తులు పంపిణీ చేశారు. అనంతరం క్రిస్మస్ కేకును కట్ చేశారు. జిల్లాలోని ఆయా గ్రామాల పాస్టర్లకు పారితోషికం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిఎన్ చర్చ్ దైవజనులు ఏఎస్ గిద్యోన్ చైర్మన్, జి మోషా కార్యదర్శి, ఏనా treasurer C Sudarshan, G pillow, yes Anand, yes Shekhar, C Yakub, దేవానంద్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
సేవ చేయగలమని ఈ మధ్యాహ్నం నేను తెలియజేస్తున్నాను. ఈ క్రిస్మస్ సందర్భంలో మనం చూసిన ఈ స్వప్నమందు దేవుడు తెలియజేసే విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోసేపుకు మొట్టమొదటిగా మనం చూస్తే మొదటి అధ్యాయంలోని 20వ వచనంలో ప్రభువు స్వప్నమందు యోసేపును దర్శించి ఆయనకు తెలియజేసిన సందర్భం. రెండవ అధ్యాయం మత్తయి సువార్త.
మారడోనా గారు, వీరి ముగ్గురిని సంప్రదిస్తే వారికి క్రిస్మస్ గిఫ్ట్స్ ఇస్తారు. మరి అదేవిధంగా చిన్న చింతకుంట, నారాయణపేట, జడ్చర్ల, మహబూబ్ నగర్, అమరచింత ఈ యొక్క ఫీల్డ్ వర్క్ లో రెవరెండ్ టైటస్.
ముందుకు కొనసాగడానికి కృపను దయచేయమని క్రీస్తు పేరిట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.
Thank you అందరూ.
ఆర్గనైజేషన్ బిడ్డలను మరొకసారి దీవించండి. వచ్చిన ప్రతి కాపరి, వారి కుటుంబాన్ని, లోకల్ చర్చ్ ప్రభావ, అంతేకాకుండా ఫీల్డ్ మెంబర్స్.
సర్వ మానవాళికి దేవాతి దేవుడైన యేసు క్రీస్తు ఈ లోక రక్షకుడుగా జన్మించిన ఈ యొక్క క్రిస్మస్ శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలకు చిన్న చింతకుంట గ్రామం నుంచి మెనోనైట్ గవర్నింగ్ కౌన్సిల్ పెద్దలందరి పక్షంగా మీ అందరికీ ఈ యొక్క క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాం.
మానవాళి కొరకు దేవాతి దేవుడు మానవావతారిగా ఈ లోకానికి వచ్చి మానవుని యొక్క రక్షణ విమోచన కొరకు ఈ లోకంలో చేసిన త్యాగాన్ని బట్టి ఆయనను స్తుతిస్తూ ఆయన పర్వదినాన్ని, జన్మదిన పర్వదినాన్ని పురస్కరించుకొని భారతదేశ వాసులకు, మరి ప్రాముఖ్యంగా తెలంగాణ ప్రజలకు మా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉంటున్నాము. రాష్ట్ర అభివృద్ధి కొరకు మెనోనైట్ క్రైస్తవ సంఘాలన్నీ ప్రార్థన చేస్తూ ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్పడానికి సంతోషిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని మా యొక్క ప్రార్థన ఉన్నది. దేవునికి వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను.